ఓకేనా, స్టార్ట్ చేయనా? సుకేష్ చంద్రశేఖర్ విడుదల చేసినటువంటి లేఖల సారాంశం అన్ని మనం ఇదివరకే చూసాం. మరో లేఖను తాజాగా ఆయన విడుదల చేశాడు. ఏంటి అంటే అందులో కేజ్రీవాల్పై సంచలన ఆరోపణలు చేశాడు. లిక్కర్ స్కామ్ కేసులో కేజ్రీవాల్ను ఈడీ అరెస్టు చేసిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో మండోలి జైలు నుంచి అదే కేసులో అరెస్ట్ అయిన సుకేష్ చంద్రశేఖర్ మరో లేఖను విడుదల చేశారు. ఈసారి ప్రత్యేకంగా అందులో కేజ్రీవాల్ గురించి ప్రస్తావించారు. ఎప్పట్లాగే సత్యం గెలుస్తుందని, కేజ్రీవాల్ అరెస్టు నూతన భారతదేశం యొక్క క్లాసిక్ ఉదాహరణగా పేర్కొన్నారు. చట్టానికి ఎవరు అతీతులు కాదని నిరూపించడానికి చూపించడానికి నిదర్శనం ఢిల్లీ సీఎం అరెస్టు అని వ్రాసుకొచ్చారు. నా ప్రియమైన కేజ్రీవాల్జీ, ముందుగా నేను మిమ్మల్ని స్వాగతించే ప్రత్యేక హక్కులు తీసుకుంటూ ఉన్నాను. మార్చి ఇరవై ఐదున నా బర్త్డే కావడం నాకు చాలా సంతోషం. మీ అరెస్టును నాదిగా భావిస్తూ రెండు రోజుల ముందు నుంచే వేడుకలు జరు వేడుక జరుపుకుంటున్నాను. నేను ఉత్తమ బర్త్డే అందుకుంటున్నానని భావిస్తూ ఉన్నాను. తిహార్ క్లబ్ పోస్టులు నడపడానికి నా ముగ్గురు సోదరులు ఇక్కడ ఉన్నందున నేను happy. Chairman Bigg Boss Kejriwal, C E O Manish Sisodia, C O O Satyendra Jain అంటూ లేఖలో ప్రస్తావించారు. బ్రదర్ కేజ్రీవాల్, మీ అవినీతి అంతా బయటపడుతోంది. మీరు సీఎం హోదాలో పది రకాల స్కామ్స్ చేశారు. ఢిల్లీలోని పేదలను లూటీ చేశారు. నాలుగు స్కామ్స్ నేను స్వయంగా చూశాను. సాక్ష్యాలన్నీ నా దగ్గర ఉన్నాయి. మీరు చేసిన అవినీతి అక్రమాలు అన్నీ నేను బయటపెడతాను. కేజ్రీవాల్జీ, మీరు ఇంకెప్పుడు తిహార్ జైలు బయట మీరు ఇంకెప్పుడు తిహార్ జైలు బయట వెలుతుర్ని చూడలేరు. మీరు మీ ఇద్దరి సోదరులు మనీష్ సిసోడియా సత్ మీరు మీ ఇద్దరి సోదరులు మనీష్ సిసోడియా, సత్యేంద్ర జైన్ కూడా రాలేరు అని చెప్పి కేజ్రీవాల్ ఇంకెప్పటికీ జైలు నుంచి బయటకు రాలేడు అని చెప్పేసి సుకేష్ అభిప్రాయపడుతూ ఉన్నాడు తన లేఖ ద్వారా. ఢిల్లీలోని పేద రోగులకు నకిలీ మందులను అందించడం, పేద పిల్లల చదువుల డబ్బును స్వాహా చేయటం, సహజ నీటి వనరులకు సంబంధించిన డబ్బును కూడా దోచుకున్నారు. మీరు చేసిన పనులే మీకు తిరిగి కర్మ ఫలితంగా మారుతూ ఉన్నాయి. కేజ్రీవాల్జీ, నాకు తెలుసు మీరు జైలుకెళ్ళినా పర్వాలేదని అనుకుంటారని. తిహార్ జైలు మీ నియంత్రణలోనే ఉంటుందని నాకు తెలుసు. ఇక్కడి అధికారులు మీరు చెప్పినట్లే వింటారని మీరు అనుకుంటున్నారు. మీరు జైల్లోనే ఉండి నాపై ప్రతీకారం తీసుకుంటారని కూడా నాకు తెలుసు. మీ అవినీతి భాగస్వాముల మీద ఏ విధంగా సాక్ష్యాధారాలను సమర్పించానో ఇప్పుడు కూడా అవే జైలు నుండే బహిర్గతం చేస్తాను. మీ సహచరులందరూ నన్ను దొంగ, మోసగాడు అని పిలిచారు. త్వరలోనే మీతో మాట్లాడుతాను. అన్ని ఆధారాలతో నా సోదరి కవిత అక్కతో ముఖాముఖి కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. ఈ ఏడాది నాకు ఒక అద్భుతమైన పుట్టినరోజు బహుమతి అందించినందుకు ఈడీ, సిబిఐకి ధన్యవాదాలు. మీ అరెస్టు ఈ ఏడాదికి నా బర్త్డే గిఫ్ట్. నా బ్రదర్ కేజ్రీవాల్జీ, నేను చెప్పినవన్నీ నిజమయ్యాయి అంటూ సుకేష్ మరో సంచలనమైనటువంటి లేఖని వ్రాయడం జరిగింది. ఈ లేఖలు నార్మల్ లేఖలు కావు. వీటి వలన కేజ్రీవాల్కి, కవితకి చాలా ఇబ్బందులు వస్తున్నాయి. ఆయన దగ్గర ఆధారాలు, ఇప్పుడు అప్రూవర్గా మారిపోయే వ్యక్తితో ఎప్పటికైనా ప్రమాదమే.
ఏదన్నా ఒక కేసులో, ఎవరికి? నిందితులకి. సో ఎట్టి పరిస్థితుల్లో తీహార్ జైలు బయట వెలుగును కేజ్రీవాల్ ఇంకా చూడలేడు, ఎంత ఎంత ఆయన కంట్రోలింగ్ పవర్ ఉన్నప్పటికీ కూడా అనేది సుకేష్ అభిప్రాయం. అది కట్ చేయండి. తర్వాత.